సత్యమేడు మూందా తుపాన్ ప్రభావం వల్ల గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న విషయం ప్రజలందరూ వితేతమై సత్యవేడు నియోజకవర్గంలోని ప్రజలు వర్షాల కారణంగా ఎలాంటి ఇబ్బందులు పడకుండా రాష్ట్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుందని ఎస్ఐ రామస్వామి మీడియాకు తెలిపారు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డిఎస్పీ సిఐ పర్యవేక్షణలో రెండు టీములుగా ఏర్పడి పూర్తి స్థాయిలో తుఫాన్ ప్రభావం వల్ల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక ఎంఆర్ఓ ఎంపీడీఓ ఫైర్ సిబ్బంది అన్ని శాఖల ప్రభుత్వ అధికారులతో ఎలాంటి సంఘటనలు ఎదుర్కొనేందుకు తగు చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని ఎస్ఐ రామస్వామి అన్నారు ఈ ముంతా తుఫాన్ ప్రభావం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మన తదిశ్రీ తిరుపతి ఎస్పీ సూచన మేరకు ఇలా మన పుత్తూరు డిఎస్పీ గారు కూడా వచ్చి ఒకసారి సత్యవేడి గురించి అంతా వెరిఫై చేసుకొని వెళ్ళడం జరిగింది ప్రస్తుతం మనం సత్యవేడ్ సిఐ గారు మరియు మా ఆధ్వర్యంలో రెండు టీములు పర్యవేక్షిస్తున్నాయి ఎటువంటి ప్రమాదం జరగకుండా ప్రజలు క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము ముఖ్యంగా ఈ ఆఫీసులు తెలియజేయడం మీద ముద్దా తపన అనేది చాలా ప్రమాదకరంగా ఉంది ఈ రోజు రేపు కూడా ఇది ఉంటుంది కాబట్టి ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లోన నుంచి బయటకు పోకూడదని ఎమర్జెన్సీ ఉంటే తప్పితే బయటకు రాకూడదని అదేవిధంగా ముఖ్యంగా పెద్ద ఏమంటే చిన్నపిల్లల్ని ఈ బార్ దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ పంపకుండా చూసుకోవాలి ఎందుకంటే నిన్న మనకు అనేసిపెట్టగా ఒక ప్రమాదం అయితే జరిగింది అదేవిధంగా తెలుగుదండ కెనాల్ కూడా చాలా ప్రమాదకరంగా పోతుంది ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి ఎటువంటి పరిస్థితులు వెహికల్స్ కడడానికి కానీ ఇంకో గీత కట్టడం కానీ వేరే వేరే కార్యక్రమాలను దయచేసి అటు సైడ్ వెళ్ళకండి అదేవిధంగా మనకు ఈ వర్షం పడింది కాబట్టి పవర్ లైన్ పవర్ లైన్ కూడా కొద్దిగా ప్రమాదకరంగా ఉంటుంది యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైన్ దగ్గరికి వెళ్ళుకోకుండా ఎటువంటి పరిస్థితులు వాటిని టచ్ చేయకోకుండా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాము అదేవిధంగా ఈ ట్రాన్స్పోర్టేషన్ చేసేటప్పుడు కూడా వీలైతే ట్రాన్స్పోర్టేషన్ కూడా తగ్గించుకోండి ఎమర్జెన్సీ అయితే తప్ప పోదండి ఎందుకంటే రీసెంట్గా మనకు ఈ సత్తివేట్ కూడా నిండ్రా దగ్గర యాక్సెంట్ జరిగింది కాబట్టి ఎటువంటి పరిస్థితులు వెళ్ళకండి వెళ్ళేటప్పుడు కూడా వర్షం పడితే ఖచ్చితంగా ఆగి వర్షం తగ్గిన తర్వాత వెళ్ళండి ఎమర్జెన్సీ ఉంది తప్పితే వెళ్ళండి బయటకు వెళ్ళదండి అదేవిధంగా మన యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున ఎంపీడో తరపున తరఫున మనము రెండు మనకు రెండు రిహాబిలేషన్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి ఏఎంపురంలో ఏర్పాటు చేశాము ఇంకోటి రాజుల ఏర్పాటు చేశాము ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ప్రజలు కొద్దిగా ఖాళీ చేయించి అక్కడ ఆ చోటు పంపించాము విధంగా ఏదైనా పాత పడిన ఉంటే కూడా వాటిని దూరంగా ఉండి ప్రజెంట్ అక్కడ ఉండకుండా బయట వచ్చే విధంగా కోరుతున్నాము ప్రజలకు ఎటువంటి ఏదైనా డౌట్ వచ్చినా ఎటువంటి ఏమన్నా హెల్ప్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా డైలెండెడ్ కానీ మా పోలీసులు కానీ ఎంఆర్ఓ కానీ తెలియజేస్తే మేము దగ్గరకు వచ్చి ఖచ్చితంగా ప్రమాదాన్ని జరుపుకోకుండా చూసుకుంటాము ఎటువంటి పరిస్థితులున్నా ఎటువంటి జరగకూడదని కోరుకుంటున్నాము పనులు అనేది కట్టుదట్టంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అన్ని అన్ని విధాలుగా అన్ని కోఆర్డినేట్ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మెడికల్ కానీ ఆ టేషన్ ఏర్పాటు చేసుకొని కట్టి పని ఏర్పాటు జరిగింది మీకు ఎటువంటి హెల్ప్ కాలన్నా కూడా డైల్ అనేట్టు కానీ లేదంటే మా యొక్క నెంబర్ కానీ ఫోన్ తెలియజేస్తే మేము మీడియట్కి వచ్చి మీకు హెల్ప్ చేయగలుగుతాము మా యొక్క నెంబరు నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్